bethala kathalu Vinthapaneeyam. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్నా కానరాని ఈ అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న ఇక్కట్లు చూస్తుంటే ఒక్కొక్కసారి నీ మీద జాలికి బదులు కోపం కలుగుతుంటుంది. ప్రతి ఒక్క రాజు శత్రురాజుల పన్నాగాలు, దేశ ప్రజల్లో ఉన్న రాజద్రోహుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు గూఢాచారులను ఎంతో వ్యయప్రయాసల కూర్చి పోషిస్తుంటారు. ఇలాంటిదేమీ లేకుండా వాళ్ల వాళ్ల నిజస్వరూపాలను తెలుసుకునేందుకు అతి సులభమైన మార్గం ఉండి కూడా దాన్ని కాదన మయూరాక్షకుడనే రాజు కథ చెప్పుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం కాంభోజ దేశాన్ని పాలించిన మయూరాక్షకుడికి వింత వస్తువులంటే ఎంతో మక్కువ. అలాంటివి తెచ్చిన వాళ్లను బంగారు కాసులతో ఘనంగా సన్మానించేవాడు. అందుచేత దేశదేశాల నుంచి ఎందరో వింత వస్తువులతో రాజును చూడవచ్చేవారు. ఒకసారి మయూరాక్షకుడు కొలువుతీరి ఉండగా ఒక అపరిచితుడు వచ్చి రాజుకు వంగి నమస్కరించి, మహారాజా, నేను భూతాలకు గురివైన కలహకేతుడికి ప్రియశిష్యుణ్ణి. ఎంతో కాలం ఆయనకు సేవలు చేసి ఆయన వల్ల ఒక వింత పానీయం తయారు చేసే విధానం తెలుసుకున్నాను. నా పేరు గరళభోగి అన్నాడు. వాడి చేతిలో కూజాలాంటి ఒక అందమైన పాత్ర ఉన్నది. వాడి కళ్ళు జీవంలేని శవం కళ్లలా ఉన్నాయి. తల బోడిగా ఉండి పిల్లిగడ్డం మాత్రం ఉన్నది. మయూరాక్షుడు వాడి వింత ఆకారం కేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఆ పాత్రలో ఉన్నదే నువ్వు చెప్పే వింత పానీయం అనుకుంటాను, ఏమిటి దాని వింత అని అడిగాడు. మహారాజా, ప్రతి మనిషిలోనూ మనకు కనిపించని ఇంకో మనిషి ఉంటాడు. వాడే అసలు సిసలైన వాడు. ఈ పానీయం సేవిస్తే ఆ మనిషిలోని మనిషిని మనం చూడగలం అన్నాడు వినయంగా పిల్లిగెడ్డంవాడు. మనిషిలో మనిషి ఉండటం ఏమిటి? నీ మాటలు నాకు సరిగా బోధపడటం లేదు అన్నాడు మయూరాక్షుడు. మహారాజా, మీ మీద ఎంతో భక్తి విశ్వాసాలు నటిస్తూ మీరంటే గిట్టని వాళ్ళు ఎందరో ఉంటారు. ఈ పానీయం తాగిస్తే వాళ్ల నిజరూపం బయటపడుతుంది. అదిగో ఆ నిలబడి ఉన్న కాపలాభటుడికి ఈ పానీయం ఇచ్చి చూడండి అన్నాడు పిల్లిగెడ్డంవాడు. రాజు వెంటనే కాపలాభటుణ్ణి పిలిచి వాడిచేత ఆ వింత పానీయం తాగించాడు. ఒక క్షణకాలం గడిచేసరికి ఆ భటుడు పూనకం వచ్చినవాడిలా ఊగిపోతూ రాజుకు కొంచెం దూరంలో కూర్చొని ఉన్న భవన రక్షకుడు వీరపాలుడికేసి కళ్ళెర్రచేసి చూస్తూ, ఒరే వీరపాలు, నలుగురిలో నా చెంపమీద కొట్టి నా అంతవాణ్ణే అవమానిస్తావా అంటూ చేతిలో ఉన్న ఈటెను వీరపాలుడి మీదికి విసిరాడు. అయితే వీరపాలుడు ఒక్క ఉదుటున ఆసనంలో నుంచి పక్కకు గెంతి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. జరిగిన దానికి సభలో కలకలం చెలరేగింది. రాజు ఖిన్నుడై సంగతేమిటని వీరపాలుణ్ణి విచారిస్తే ఒకసారి ఆ కాపలా భటుడు విధి నిర్వహణలో పొరపాటు చేసినందుకు వాడి చెంపమీద కొట్టిన మాట నిజమేనని ఒప్పుకున్నాడు. ఎప్పుడో జరిగిన చిన్న సంఘటనను మనసులో పెట్టుకుని భటుడు ఎంతకాలం విటయం నటిస్తున్నాడన్నమాట. రాజు ఆ భటుణ్ణి బంధించమని ఆజ్ఞాపించి, ఎన్నో వింతలు చూశాను, ఈ పానీయం అద్భుతం, అమోఘం అని పిల్లిగెడ్డం వాడికి విడిది ఏర్పాటు చేశాడు. ఆ రాత్రి వీరపాలుడు రాజును ఏకాంతంగా కలుసుకుని, మహారాజా, ఆ పిల్లిగెడ్డంవాడు కాపలావాడు కలిసి నాటకం ఆడారని నాకు అనుమానంగా ఉన్నది. ఆ వింత పానీయం నాకు కొంచెం ఇప్పిస్తే స్వయంగా పరిశీలించి మీకు చెబుతాను అన్నాడు. రాజుకు ఈ ఆలోచన నచ్చింది. ఆయన పిల్లిగెడ్డం వాడి దగ్గర నుంచి ఒక చిన్న పాత్రలో వింతపానీయం తెప్పించి వీరపాలుడికి ఇచ్చాడు. ఆ పాత్ర తీసుకొని వీరపాలుడు తిన్నగా శివాలయం దగ్గరకు వెళ్ళాడు. ఆలయం ముందున్న అరుగు మీద ఒక భక్తుడు ధ్యానం చేసుకుంటున్నాడు. జవజీవాలుడిగి ఎప్పుడూ దైవచింతనలో గడిపే అతడికి వింతపానీయం ఇస్తే ఖచ్చితంగా నిజనిజాలు తెలుస్తాయని వీరపాలుడి ఆలోచన. అతడు భక్తుణ్ణి సమీపించి, స్వామీ, నేను కాశీయాత్ర చేసి వస్తున్నాను. ఇది అక్కడి నుంచి తెచ్చిన పవిత్ర జలం, కొంచెం సేవించండి అని వింతపానీయం ఉన్న పాత్రను అతడికి అందించాడు. భక్తుడు పాత్రను అందుకొని, బిడ్డా, నీకు పరమశివుడు మేలు చేస్తాడు అని వింతపానీయాన్ని గుటగుటా తాగేశాడు. తర్వాత నాలుగైదు నిమిషాలు గడిచాయి. ఉన్నట్టుండి భక్తుడు పూనకం వచ్చిన వాడిలా ఊగిపోతూ వీరపాలుణ్ణి ఆపాదమస్తకం పరిశీలనగా చూసి, శరభ శరభ అంటూ తన చేతికర్రతో వీరపాలుణ్ణి స్పృహ కోల్పోయేలాగా కొట్టాడు. ఆ తర్వాత భక్తుడు వీరపాలుడి చేతివేళ్లకున్న బంగారు ఉంగరాలు, మెడలోని హారం గుంజుకొని పరిగెత్తసాగాడు. అయితే ఆ సమయంలో గస్తీ తిరుగుతున్న భటులు అతన్ని పట్టుకొని కొట్టి కారాగార గృహానికి పంపి వీరపాలుణ్ణి ఇంటికి చేర్చారు. ఆ మర్నాడు రాజు విశ్రాంతి మందిరంలో రాణితో మాట్లాడుతూ వీరపాలుడు దెబ్బలు తినటం గుర్తుకు వచ్చి పెద్దగా నవ్వసాగాడు. అప్పుడు రాణి ఆయనకేసి ఆశ్చర్యంగా చూస్తూ, తమ నవ్వుకు కారణం ఏమిటో అడగవచ్చా అన్నది. మరేం లేదు, మన వీరపాలుడు ఆ వింత పానీయాన్ని నమ్మక శివాలయం దగ్గర ధ్యానం చేసుకుంటున్న ఒక భక్తుడి చేత తాగించి ఒళ్ళు హూనం చేయించుకున్నాడు. అది గుర్తుకు వచ్చి నవ్వ ఆగడం లేదు అన్నాడు రాజు.
ఆ పానీయం అంత గొప్పదా అని అడిగింది రాణి. ఆ పానీయం గొప్పదనాన్ని గ్రహించాను కనుకే దానిమీద పది లక్షల బంగారు కాసులు ఖర్చు చేయదలిచాను అన్నాడు మయూరాక్షుడు. మహారాజా, నేను విన్నదాన్ని బట్టి ఆ పానీయం మీద సదుద్దేశం లేదు. కొంత పానీయం ఇప్పించారంటే నేను ప్రయత్నించి నా అభిప్రాయం చెబుతాను అన్నది రాణి. ఆ మాటలకు రాజు పెద్దగా నవ్వి, మహారాణి, నీకు వీరపాలుడి జాడ్యమే పట్టినట్టుంది. సరే, ఆ పానీయం ఇప్పిస్తాను. వీరపాలుడిలాగా మంచాన పడతావేమో జాగ్రత్త అన్నాడు. తర్వాత రాణి తన మందిరం చేరుకుని రాజు పంపిన వింతపానీయాన్ని తన ప్రధాన చెలికెత్తె సుభాషిణి చేత తాగించింది. తాగిన కొంతసేపటికి సుభాషిణి కోపంతో ఊగిపోతూ చరచరా వంటశాలకు వెళ్ళి వంటవాడితో, ఇదిగో, ఇది నా ఆజ్ఞ, తెలిసిందా? నిన్న మహారాణి తను చెప్పిన పారిజాతాలతో కాక మల్లెలతో తన పాన్పును అలంకరించానని రుసరుసలాడింది. పారిజాతాలు దొరకనప్పుడు ఏం చేయాలి? ఆమె కోపాన్ని నేను భరించలేను. ఆమెకు పంపే భోజనంలో విషం కలుపు అని ఆజ్ఞాపించింది. ఈ సంగతి వంటవాడి ద్వారా విన్న మహారాణికి ఎక్కడిలేని ఆశ్చర్యం కలిగింది. ఆ రాత్రి మయూరాక్షుడు అంతఃపురానికి వస్తూనే, ఏమైంది మహారాణి, వింత పానీయం మీద నీ అనుమానం తీరిందా? దాని మహిమ అద్భుతమని ఒప్పుకుంటావా? ఆ పానీయం పుణ్యమా అని ఇద్దరు దుర్మార్గులు బయటపడ్డారు. అందుకే ఎంత ఖర్చైనా వెనకాడక మన ఉద్యోగులకు, నగర ప్రజలకు సరిపడా వింతపానీయం తయారు చేయించి మనుషుల్లోని మర్మం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అప్పుడు మంచివాళ్లను వదిలి చెడ్డవాళ్లను శిక్షించి ప్రపంచ దేశాల్లో కాంభోజ నగరంలో మంచికి తప్ప చెడుకు చోటు లేదన్న కీర్తి గడించవచ్చు అన్నాడు గర్వంగా. భర్త చెప్పినదంతా విన్న రాణి ఆయనకు తన చెలికత్తె సుభాషిణి వంటవాడికి ఎలాంటి ఆజ్ఞలిచ్చిందో వివరించి, మహారాజా, ఒకనాడు మీరు నేను ఉద్యానవనంలో విహరిస్తున్నప్పుడు నేను ఒక మొగలి పొదలో మొగలి రేకొకటి తుంచబోతుంటే మిన్నాగొకటి నన్ను కాటేయబోయింది. అప్పుడు సుభాషిణి తన ప్రాణాల్ని లెక్క చేయకుండా ఆ పామును వడిసి పట్టుకుని దూరంగా విసిరికొట్టింది. ఇది స్వయంగా మీరు చూసిందే కదా. అలాంటి సుభాషిణి నన్ను చంపే ప్రయత్నం చేయటమేమిటి అన్నది. ఇది విన్న రాజు మయూరాక్షుడు కొంతసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయి చప్పున ఆసనం మీద నుంచి లేచి అంతఃపుర ముఖద్వారం కేసి వేగంగా వెళ్ళి అక్కడ ఉన్న గంటను మోగించాడు. ఆ మరుక్షణం బిలబిలమంటూ వచ్చిన నలుగురు భటులను వెంటనే అతిథి గృహంలో ఉన్న పిల్లిగెడ్డం వాణ్ణి బంధించి కత్తుల బావిలోకి తొయ్యండి అని ఆజ్ఞాపించాడు. బేతాళుడి కథ చెప్పి రాజా, మయూరాక్షుడు పిల్లిగెడ్డం వాణ్ణి కత్తుల బావిలో తొయ్యమని భటులను ఆజ్ఞాపించటం అనాలోచితం, అవివేకం అవుతుంది కదా. వాడు ఏ మంత్రతంత్రాలు ఉపయోగించకుండానే ప్రత్యక్ష సాక్ష్యంగా వింతపానీయం ఎంత శక్తివంతమైనదో రుజువు చేశాడు. పైగా వాడు ఏ దారే పోయే బైరోగు కాదు, సాక్షాత్తు భూతాలకు గురువైన కలహకేతుడి ప్రియశిష్యుడైన గరళభోగి. రాజు ఆ పానీయం ద్వారా తన పట్ల నిజమైన భక్తి శ్రద్ధలు కలవాళ్లెవరో, ఎవరు భక్తి శ్రద్ధలు కలవాళ్లుగా నటిస్తూ మోసగిస్తున్నారో తెలుసుకోవచ్చు. అంతేకాక దేశంలో ఉన్న దుష్టులను, రాజద్రోహులను పానీయం ద్వారా గుర్తించి తగు విధంగా శిక్షించవచ్చు. రాజు ఇలాంటి సదవకాశాన్ని చేజార్చుకోవటంలో మహారాణి ప్రమేయం కూడా ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు స్వభావ సిద్ధంగా ఉన్న వింత వస్తువుల పట్ల మితిమీరిన మక్కువే ఆయనను వింతపానీయం విషయంలో అపమార్గం పట్టించింది. అసలు మధుపానీయమే మనిషి బుద్ధిని వక్రపరచి మంచి చెడులు మధ్య గల తేడాను మరిచేలా చేస్తుంది. ఇక పిల్లిగడ్డం వాడు తాను భూతాల గురువు ప్రియశిష్యుణ్ణని చెప్పినప్పుడు కూడా వాడు భూతమన్న వాస్తవాన్ని ఆయన గుర్తించలేకపోయాడు. మహారాణి తన ప్రధాన చెలికత్తె సుభాషిణి వింత ప్రవర్తన గురించి చెప్పిన తర్వాతే రాజుకు పిల్లిగడ్డం వాడి నిజరూపం అర్థమైంది. వాడు తెచ్చిన వింత పానీయంలో ప్రతి మనిషిలోనూ నేర ప్రవృత్తిని ప్రేరేపించే దుష్ట లక్షణం తప్ప మంచి నుంచి చెడును వేరుచేసే గుణం లేదని ఆయన గుర్తించాడు. అందువలనే పిల్లిగడ్డం వాణ్ణి కత్తుల బావిలో తోయమని భటులకు ఆజ్ఞాపించాడు. ఇది ఎంతో వివేకమైన నిర్ణయం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.